ఎవరు పాపులు? ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు అని దేవుని గ్రంథం చెబుతుంది. కామవరమైనా, లేకపోతే జీడిపూడైనా, లేదా కొరసవారిగూడెమైనా, హైదరాబాద్ అయినా, ఆస్ట్రేలియా అయినా, ఎవరైనా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మనిషి అయి పుట్టిన ప్రతి వ్యక్తి పాపి అండి. పాపం పోవాలంటే యేసు ప్రభు రక్తమే. యేసు ప్రభు రక్తంలో పాపములకు విమోచన ఉంది. కాబట్టి యేసు ప్రభు భూలోకానికి దిగి వచ్చి మనుషులందరి రక్షణ కొరకు తన విలువైన అమూల్యమైన రక్తాన్ని కార్చాడు. ఇప్పుడు యేసు ప్రభు నేను పాపిని, నా పాపములు క్షమించని అడిగిన వారిని ఆయన క్షమిస్తాడు, పాపము నుంచి విడిపిస్తాడు, పరలోకం చేరుస్తాడు, శాంతి, సంతోషం, సమాధానం ఇస్తాడు. ఒకరోజు మేము కూడా యేసు ప్రభుని అడిగాం, యేసయ్యా నా పాపములు క్షమించని అడిగాం. యేసు ప్రభు మా పాపములు క్షమించాడు, మాకు రక్షణ భాగ్యం ఇచ్చాడు. మీరు కూడా అడుగుతారా యేసయ్యను? యేసయ్యా నా పాపములు క్షమించమని అడిగితే ఆయన రక్షణ భాగ్యం ఇస్తాడు. ఆయన ఈ లోకంలో జన్మించి జీవించి ముప్పై మూడున్నర సంవత్సరాలు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసి గుడ్డివారికి కాళ్ళు, గుడ్డివారికి చూపు, కుష్ఠరోగులు బాగు చేసి చనిపోయిన వారిని కూడా తిరిగి లేపాడు. ఆయన కూడా మనందరి పాపముల నిమిత్తం చనిపోయి మూడవ దినాన్న తిరిగి లేచాడండి. ప్రపంచంలో చనిపోయి మూడు రోజులు సమాధిలో ఉండి తిరిగి లేచిన వాడు ఎవరైనా ఉన్నారంటే యేసు ప్రభు మాత్రమే.